అందరి అనుమానం, జైలు సెంట్రీతో సహా అందరి అనుమానం ఏంటంటే ఈ పొట్టోడికి ఏమొస్తుంది, వీడు ఏం రాస్తాడు అని చెప్పి పొడుగోడు ఎవడు చూశాడు. పొడుగోడు ఎవరు అంటే ప్రజల మనిషి, నవల రాసినటువంటి వట్టికోట ఆళ్వారు స్వామి ఎత్తుగా ఉంటాడు, ఆజానుబాహుడు కాబట్టి వీడే రాసి ఉంటాడని ఆయన తీసుకుపోయి కొట్టారు. ఆయన తీసుకుపోయి కొడితే ఆయనకు ఆ దెబ్బలు రోజు పడుతున్నాయి, కానీ రోజు పడినా కూడా దాశరథి రాస్తున్నాడని చెప్పట్లేదు. ఆ రోజు మరిన్ని దెబ్బలు కొట్టారు. తీగలను తెంపి అగ్నిలో దింపినావు ఓ నిజాం పిశాచమా అని రాశాడు కనుక దెబ్బలు ఎక్కువ పడ్డాయి. కానీ ఆయన దాశరథి పని చెప్పలేదు. వచ్చి ఏం చేశాడు అంటే దాశరథిని బిగ్గరగా అవగలించుకొని, నీ పద్యాల్లో గొప్ప శక్తి ఉంది, దాంట్లో గొప్ప బలం ఉంది, ఎందుకంటే నిన్న మొన్నటి కంటే ఇవాళ ఎక్కువ దెబ్బలు పడ్డాయి నాకు అని చెప్పాడు. అది ప్రేమ, అది అన్యోన్యం. కష్టంలో కలుపుతారు, ఒక స్నేహితులుగా ఉంటారు అని అంటే కష్టంలో అట్లా ఉంటది స్నేహితులు. అట్లాంటి కవులు రచయితలు వాళ్ళు, అట్లాంటి ఒక రచయితలకు సంబంధించినటువంటి ఒక ప్రాంగణం ఇక్కడ మనం కలుసుకున్నాం. హైదరాబాద్ బుక్ ఫేర్ అంటే పుస్తక మేళ, పుస్తకం వేడుక, పుస్తకోత్సవం. ఇక్కడ ఎందరు కవులు ఉన్నారో వాళ్ళందరూ మన చుట్టే ఉన్నారు. ఇవాళ మీ అందరు ఉన్నారు, మీ చుట్టూ పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలు ఉన్నాయంటే కవులు ఉన్నారు. కవులందరూ కూడా మన మాటలన్నీ వింటున్నారు. మీరు బుక్ షాప్కు వెళ్తే కేవలం పుస్తకం మాత్రమే కాదు, ఆ పుస్తకం రాసినటువంటి కవి కూడా, రచయిత కూడా అక్కడ ఉన్నాడని అర్థం. ఇవాళ దాశరథిని మనం గుర్తు చేసుకోవడం, దాశరథి పద్యాన్ని గుర్తు చేసుకోవడం, దాశరథి పాటలు గుర్తు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఎందుకు అనంటే మన జీవితాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం కోసం మనం దాశరథి గుర్తు చేసుకుంటాం. దాశరథి మీద ఇక్కడ కుసుమ ధర్మన్న కళాపీఠం కానీ, తెలుగు భాష చైతన్య సమితి కానీ, ఈ రెండు కలిపి ఒక సంకలనం తీసుకొచ్చి మన ముందు ఉంచారు. కవి నిరంతరంగా రాస్తూ ఉంటాడు. దాశరథి లేకపోవచ్చు, దాశరథి కవిత్వం ఉంటుంది. దాశరథి కవిత్వాన్ని ఇష్టపడేటటువంటి పాఠకులు ఉంటారు, దాశరథి కవిత లోలులు ఉంటారు, అట్లనే దాశరథి మీద కవిత్వం రాసే కవులు ఉంటారు. వీళ్ళందరూ కూడా నిరంతరం ఒక సంప్రదాయాన్ని, ఒక ఉత్సాహాన్ని, ఒక ఆనందాన్ని, ఒక చైతన్యాన్ని ముందుకు తీసుకుపోతూ ఉంటారు. అట్లాంటి ఒక రోజున మనం అందరం ఇవాళ ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషం. దాశరథి గురించి ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా మాట్లాడుకోవచ్చు. చాలా విషయాలు దాశరథి ఉన్నాయి. ఆయన చిన్నగా ఉండడం వల్ల పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు. ఒక జైలు జైలు కాదు కానీ పోలీస్ స్టేషన్లో కూర్చొని భోజనాల సమయం అయింది. భోజనాలు చేస్తున్నారు కానిస్టేబుల్ అంతా. ఈయన చేతులకు సంకెళ్ళు ఉన్నాయి. ఆ సంకెళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు భోజనం చేస్తున్నారా లేదా కరెక్ట్గా తెలుసుకున్నాడు. తెలుసుకొని సంకెళ్ళతోనే బయటపడ్డాడు. సంకెళ్ళతో బయటపడి పరిగెత్తుతూ ఉన్నాడు. ఎట్లా పరిగెత్తుతూ ఉన్నాడు అని అంటే ఆ భోజనం చేసే టైంలో బయటకు వచ్చాడు. బయటకు వస్తే అన్ని పశువులు ఉన్నాయి. పశువులు ఎంత ఎత్తుంటాయంటే సరిగ్గా దాశరథి ఎంత ఎత్తుంటాడో పశువులు కూడా గంతే ఎత్తున్నాయి.
కాబట్టి దాశరథి పశువుల మధ్యలో ఉంటే కనబడలేదు. అట్లా పశువుల్ని దాటుకొని దాటుకొని పరిగెత్తి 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 ఆ ఊరు నుంచి కనీసం ఒక ఇరవై కిలోమీటర్లు అట్లా పరిగెత్తి తప్పించుకున్నటువంటి గొప్ప శక్తి, గొప్ప కవి దాశరథి. కాబట్టి ఆయన ఒక్క పని కాదు, చాలా తెలంగాణ జాతి కోసం, తెలంగాణ ప్రజల కోసం చాలా చేసినటువంటి కవి. ఆయన తిరిగి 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 అనేక సార్లు మనం గుర్తు పెట్టుకుంటాం, గుర్తు పెట్టుకుందాం. హైదరాబాద్ బుక్ బుక్ ఫేర్, ఈ హైదరాబాద్ బుక్ ఫేర్ ఏదైతే నిర్వహిస్తున్నారో, బుక్ ఫేర్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు వర్షం కారణంగా ఇక్కడికి మార్చిన అందరినీ ఒకచోట కలిపి ఒక దగ్గర తీసుకొచ్చి మనందరిలో మళ్ళా పుస్తకాల ద్వారా వచ్చేటటువంటి జ్ఞానాన్ని నింపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక కవిత్వం ఏమిస్తుంది అని అంటే కవిత్వం ఒక చైతన్యాన్ని ఇస్తుంది. ఒక పుస్తకం ఏమిస్తుంది అని అంటే పుస్తకం జ్ఞానాన్ని ఇస్తుంది, విజ్ఞానాన్ని ఇస్తుంది. ఇవన్నీ ఏం చేస్తారు వీళ్ళంతా అని అంటే వీళ్ళంతా మనకు మార్గాన్ని చూపెడతారు. రచయితల గురించి ఎవరో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో అన్నట్ట, ఏమి ఏం చేస్తారు వాళ్ళు అని, what is their profession అని. అంటే ప్రొఫెషన్ అనేది, రచన అనేది, ఒక సాహిత్యం అనేది ఒక వృత్తి అని అనుకోవడంలే. ఇది ప్రవృత్తి వృత్తి రెండు కలిసి ఉన్నటువంటి రచయితలు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళలో దాశరథి ఒకడు. ఉద్యోగం పోయిన తర్వాత ఆయన వృత్తి ప్రవృత్తి అంతా కవిత్వమే. ఆ కవిత్వాన్ని నమ్ముకొని జీవించినటువంటి కవి కనుక ఆయనను మనం నిరంతరంగా గుర్తుపెట్టుకుంటాం, గుర్తుపెట్టుకుందాం. ఆయన మార్గంలో లేదా ఆయన చైతన్యంతో, ఆయన ఇచ్చినటువంటి ఒక ప్రేరణతో, ఒక స్ఫూర్తితో మనమందరం జీవితాన్ని సరిదిద్దుకుందాం, జీవితాన్ని నడుపుకుందాం. ఈ బుక్ ఫేర్ ప్రతి సంవత్సరం జరుగుతుంటది. ఈ బుక్ ఫేర్లో మనం ప్రతి సంవత్సరం పాల్గొని పుస్తకాలు కొనడం ద్వారా, చదవడం ద్వారా, రావడం ద్వారా ఈ వానలు నిజానికి ఎవరికి అడ్డంకి కాదు. ఈ వానల్ని దాటి, ఎండల్ని దాటి, చలిని దాటి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషాన్ని నేను మీ వెలిబుచ్చుతూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెబుతూ ఈ వేదిక ఇచ్చినటువంటి యాకూబ్ను ప్రత్యేకంగా అభిమానిస్తూ, అభినందిస్తూ, వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి దాశరథి జిందాబాద్, దాశరథి వర్ధిల్లాలి, దాశరథి కవిత్వం వర్ధిల్లాలి. నమస్తే.
దాశరథి గారి గురించి ఎన్నో తెలియని విషయాలను ఇక్కడ ప్రస్తావించారు గురుతుల్యులు సిద్దారెడ్డి గారు. ధన్యవాదాలు సార్. ఇక ఈ కార్యక్రమం ముగింపుకు వచ్చింది. బడేసాబ్ గారిని వందన సమర్పణ చేయమని చెప్పే ముందు మానవతా దృక్పథంతో రాసిన కవితను ఒకటి, అదే దాశరథి గారు రాసిన కవితని ఇక్కడ వినిపిస్తాను. వీధి పక్కన ఉనికి విధిలేని ఆ మనిషికి, తారు రోడ్డే పాన్పు, నారి కచటనే కాన్పు, మరుగులేని జనాడి మురుగు కంపు కేడి, చీర నోచని పడచు, సిగ్గు నేటు విడుచు సిగ్గు నేటు విడుచు అని ఆయన ఒక రోడ్డు మీద ఉన్న ఒక దృశ్యాన్ని ఎంతో బాధాకరంగా రాశారు. అటువంటి మనసున్న కవి, మానవతా కవి, వారి గురించి ఈరోజు ఇంత వానలోనూ మీరందరూ రావడం, మేమందరం వారి గురించి మాకు తెలిసిన విషయాలు చెప్పడం, మీరందరూ శ్రద్ధగా వినడం చాలా సంతోషకరం. ధన్యవాదాలు. తక్కిన కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా బడే సాబ్ గారిని కోరుతున్నాను.
అన్న జయప్రకాష్ గారు రండి. ప్రతి వారం దాశరథి సమాలోచన శతజయంతి సందర్భంగా అన్నగారు వస్తూ ప్రతి సంవత్సరం ప్రతి శనివారం రోజు మనందరికీ కొత్త కొత్త కవులతోని కొత్త ఆలోచనతోని నిర్వహిస్తుంటారు. వారికి కూడా స్వాగతం. ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే అందరికీ వచ్చి విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. ఇప్పుడు అందరూ కలిసి ఒక ఫోటో ఈ సమావేశం వచ్చిన.